కనానుకు ప్రయాణమయ్యేటువంటి ప్రజలకు వారి ప్రయాణానికి కేంద్రము, సెంటర్ ఏంటంటే వర్షిప్, ఆరాధనా వ్యవస్థ. వారి యొక్క ప్రయాణాల్లో ఆరాధన ఒక భాగం కాదు, ఆరాధనలో వారి ప్రయాణాలు ఒక భాగం అంతే. మనం రివర్స్ చేస్తుంటాం. మన యొక్క జీవితంలో ఆరాధన అనేది ఒక భాగం మనకి. ఆదివారం చర్చికి వచ్చాం, వెళ్ళిపోయాం, ఇంకంతే. మళ్ళీ వచ్చే ఆదివారం వరకు లేకపోతే గురువారం వరకు ఇంక మనకి దీనికి సంబంధం లేదు. బైబిల్ తీయము, ఇంకేం చెయ్యం, ఇంకా దేవుడికి మనకి ఇంకేం ఉండదు. మన చదువులకి ఆరాధనకి సంబంధం లేదు. మన యొక్క ఉద్యోగానికి ఆరాధనకి సంబంధం లేదు. మన యొక్క ఇంట్లో జరిగేటువంటి పనులకి మనకి సంబంధం లేదు. మనం ఇంట్లో వండుకునే పప్పలకి, భోజనాలకి ఆరాధనకి సంబంధం లేదు. ఇదేంటంటే ఆరాధన అనేది ఒక సెపరేట్ వింగ్ మనకి. కానీ బైబిల్ అట్లా చెప్పట్లేదు. దేవుని ప్రజలకి ఏంటంటే ఆరాధనే వాళ్ళ జీవితం అంతా. మీరు తినిన, మీరు పానము చేసినను, మీరు తిన్నా, ఏం చేసినా ప్రభువు మహిమ కొరకు మీరు చేయమన్నాడు. మన జీవితం అంతా ఆరాధన. ఆరాధనలో మన చదువులు ఒక భాగం, ఆరాధనలో మన కుటుంబ జీవితాలు ఒక భాగం, ఆరాధనలో మన ఆర్థిక వ్యవస్థలు ఒక భాగం, ఆరాధనలో మన ఉద్యోగాలు ఒక భాగం, ఆరాధనలో మన ఆరోగ్య వైద్య విధానాలు ఒక భాగం. అంతే తప్ప ఆరాధన ఒక భాగం కాదు. వారి ప్రయాణ పద్ధతి ఇదే. వారి జీవితాన్ని నడిపించేదంతా ఆ కేంద్రం ఏంటంటే ఆరాధన. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి దినాన మనతో మాట్లాడుతున్నాడు. నీ ప్రయాణ పద్ధతి ఏది? నీ జీవితపు ప్రయాణ పద్ధతి ఏది? ప్రభువు నిన్ను నడిపిస్తున్నాడా? వారు ఎక్కడికి వెళ్ళాలి? ఇవన్నీ ఈ దిక్సూచి లాంటిదన్నమాట. అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఏ డైరెక్షన్లో వెళ్ళాలి, ఎక్కడ జీవించాలి, ఇవన్నీ ఎవరు చెప్తారు ఈ అరణ్యంలో అంటే ప్రభువు చెప్తాడు.